హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం.
ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. వర్షాకాలం కదా, వర్షం పడుతుంటే మిర్చి బజ్జీ తింటే ఆ రుచే వేరు కదా. దాంతోపాటు ఇంకా టీ కూడా ఉందనుకోండి, చాలా చాలా టేస్టీగా వర్షం చూస్తూ తింటుంటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఆ మిర్చితో పాటు ఆలు బజ్జీ కూడా చేశాను. మీరు కూడా తయారు చేసుకొని మీకు టెల్ టేస్ట్ ఎలా కుదిరిందో మీరు కామెంట్లో తెలియజేయండి. నేను ఆర్గానిక్ శనగపిండి తీసుకుంటున్నాను, అది కూడా ఫ్రెష్ది, అంటే మరీ నిల్వ ఉన్నదైతే అంత బాగుండదు. ఒక పావు కేజీ తీసుకుంటున్నాను. దాంట్లోకి వాము ఒక టీ స్పూన్ వాము కొంచెం నలిపి వేసుకుంటే వాసన ఇంకా బాగుంటుంది. ఇంకా రుచికి సరిపడా నేను వన్ అండ్ వన్ టీ వన్ ఒకటి పావు టీ స్పూన్ వేసాను. ఒక పావు టీ స్పూను సోడా వేసాను, తినే సోడా. కొంచెం పసుపు వేసాను, కొంచెం కలర్ బాగుంటుంది కదా అందుకని. వాము వల్ల ఏంటంటే మనకు కడుపు ఉబ్బరంగా అనిపించి కొంచెం కొందరికి అరగకపోవడం అనే ప్రాబ్లం ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లం ఉండకుండా వాము వేసుకుంటే రుచికి రుచి, మన హెల్త్కి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు పోసి ఇలా బాగా కలపాలి. కలిపినప్పుడు లోపల ఒక లేయర్ లాగా బబుల్స్ లాగా వస్తుంది కదా, లేయర్ లాగా వచ్చి ఫ్లఫీగా ఉంటుంది లోపల, పైననేమో క్రిస్పీగా వస్తుంది. ఇంకా బజ్జీ మిర్చి ఉంటుంది కదా, ఆ బజ్జీ మిర్చిని కొంచెం కడిగి వాటిని ఒక క్లాత్లో వేసి తుడిచి వాటికి లోపల సీడ్స్ కొంచెం చీలిక చేస్తే సీడ్స్ వస్తాయి. ఆ సీడ్స్ తీసేసి ఆ చివర్లో మాత్రం కట్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఈవెన్ ఒకేలాగా ఉంటాయి చూడ్డానికి, ఒకటి పొడుగు ఒకటి పొట్టి కాకుండా. మనకు ఇంకొకటి ఏంటంటే కొందరు పిండి, నేనైతే అలా వేయట్లేదు, పిండి మొత్తము ముంచి వేస్తారు. అలా ముంచే వాళ్ళకి కొంచెం అవి పేలే అవకాశం ఉంటుంది. అలా కూడా రెండు రకాలుగా వాటిని చివర్లు కట్ చేయాలి. మనము బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మనకు కావలసిన ఆయిల్ వేసుకోవాలి. అంటే మరీ ఎక్కువగా కాకుండా మీడియంగానే వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేస్తే అవి ఆయిల్ కూడా వేస్ట్ అవుతుంది కదా. మరీ వాడిన ఆయిల్ కాకుండా మనకు సరిపడంత ఆయిల్ వేసుకొని ఇట్లా మధ్యలో వేలు పెట్టి వేయండి. వేలు పెట్టి వేస్తే ఆ మిర్చి మంచిగా కాలుతుంది చూడండి, అలా ఓపెన్గా ఉంటుంది, ఈజీగా ఆయిల్లో కాలడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. ఇట్లా ఒక పక్కకు వేగిన తర్వాత మళ్ళీ రెండో పక్కకు తిప్పుకోవాలి. ఇలా అన్నింటిని ఇలాగే వేసుకొని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక టిష్యూ పేపర్ వేసి దానిపైన వేసుకుంటే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. ఇలా వేడివేడిగా తింటే రుచి మాత్రం భలే బాగుంటుందండి. మీరు కూడా చేసి ఒకసారి ట్రై చేయండి. అంటే వర్షాలు పడుతున్నప్పుడు మామూలుగా అందరూ చేసుకునేదే, కానీ ఇది నేను చెప్పే మెథడ్ మాత్రం చాలా ఈజీ, చాలా టేస్ట్ బాగుంటుంది. లోప లోపల మసాలా అలాంటివి ఏమీ పెట్టకుండా టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. చూడండి, మిర్చి అస్సలు కారం ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కరెక్ట్గా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసాను. మీరు చూసుకుంటూ ఉప్పు ఎట్లా ఉండాలి అని అంటే దాంట్లో మనము పిండి టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పగానే ఉండాలి, ఎందుకంటే మనకు మిర్చిలో మిర్చితో పాటు తింటాం కాబట్టి. పిండి జారుడుగా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదు. జారుడుగా ఉంటేనేమో మనకు వేయడానికి రాదు, మరి గట్టిగా ఉంటేనేమో అది కుక్ కాకుండా అంటే ఉడకకుండా లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా చూసుకోండి మీరు. ఒకవేళ ఎక్కువైనా మళ్ళీ పిండి యాడ్ చేసుకోవచ్చు, మరీ వాటర్ లాగా కాకుండా మరీ ముద్దలాగా కాకుండా చూసుకోండి. ఇలా అన్నింటినీ రెండు పక్కల ఇలా కాల్చుకొని మంచి రెడ్ కలర్ అంటే మామూలు మాడిపోకుండా మంచి కలర్ వచ్చే ఆ మిర్చి అలా ఫ్రై అవ్వాలి, పైన ఈ కలర్ రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకొని మనం టిష్యూ పేపర్ ఒక ప్లేట్లో పెట్టి వేసుకోవాలి. ఇప్పుడు నేను మిగిలిన కొంచెం పిండిని ఒక ఆలు కట్ చేసి పీల్ చేసి కట్ చేసి ఆ పిండిలో ముంచి వేస్తున్నాను. నేను ఈ తీసుకున్న పిండికి ఒక ట్వంటీ ఫైవ్ వరకు అయి ట్వంటీ ఫైవ్ మిర్చి బజ్జీ అయ్యాయి. ఇంకా ఆలు ఒక ఫైవ్ సిక్స్ అయినాయి. నేను తీసుకున్న పిండికి చాలా మాకు నలుగురున్న ఫ్యామిలీకి అయితే చాలా సరిపోతుందండి. ఇంతే అంటే ఒక ఫోర్ ఫైవ్ తినే వాళ్ళకైతే సరిపోతుంది. దాన్ని మనం టీతో పాటు వేడివేడిగా తింటే భలే టేస్టీగా ఉంటుంది. మీకు కావాలి అని అంటే ఈ ఉల్లిపాయలు కట్ చేసుకొని చిన్నగా, నేను ఈ మసాలా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలి అంటే ఆ మసాలా ఉల్లిపాయల్లో వేసి కనుక తింటే భలే టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.